విద్యార్థుల భవిష్యత్తు ఉత్తమంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరులో కూటమి శ్రేణులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. పట్టణంలోని రామ్జీనగర్ కాలనీలో మనబడి మన భవిష్యత్తు నినాదాలతో జిల్లా పరిషత్తు ప్రభుత్వ ఉన్నత ఉర్దూ పాఠశాల నూతన భవనాన్ని 1 కోటి 85 లక్షల 62 వేల వ్యయంతో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముస్లిం మైనారిటీ విద్యార్థుల ప్రయోజనాలను కాపాడేందుకు చంద్రబాబు నాయుడు ఉర్దూ పాఠశాలల బలోపేతానికి ప్రాధాన్యమిస్తూ ఉర్దూ భాష బోధన మదర్సా నవీన విద్యా పథకం ద్వారా ఉర్దూ టీచర్లు, విద్యా వాలంటీర్లను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని అన్నారు. ముస్లిం పెద్దలు ఉర్దూ జూనియర్ కాలేజీ కావాలని కోరడంతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జూనియర్ కాలేజీ కోసం ప్రయత్నిస్తామని అన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పుస్తకాలు పంపిణీ చేశారు.
12లో స్టార్ట్ చేస్తే ఈరోజు ఈ షేప్కి వచ్చింది. జాగా ఆయన ఎంపీటీసీ హైదరాబాద్ ఉండేటప్పుడు మొదలు పెట్టినారు. ఇది పాపం ఆయన చనిపోయినాడు. తర్వాత వాళ్ళ బ్రదర్స్ ఇస్మాయిల్ కానీ షౌకత్ కానీ దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా పెయింట్స్ అన్ని కావాలా, కొంచెం ఇబ్బందికరంగా ఉంది, తొందరగా మొదలు పెట్టాలంటే ఇప్పుడు ఆమె ప్రిన్సిపాల్ గారు చెప్పినట్లు ప్రైమర్ కొట్టి స్కూల్ షిఫ్ట్ చేయడం జరిగింది. మనము అంతా రాష్ట్రం అంతా 10 ఏమో ఇచ్చినారు, మన కలికిరి ఉంది. ఈరోజు సీఎం గారు శాంక్షన్ చేయడం జరిగింది. సీఎం గారు మనం ఏమి ఇచ్చినా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీ వరకు ఏ ఇబ్బంది లేకుండా మనం చేస్తా పోతా ఉన్నారు. లిఫ్ట్ కూడా లాస్ట్ టైం ఇచ్చినా ఇప్పుడు శాంక్షన్ అయిపోయినాయి మనకు. కాబట్టి ఇంకా అసెంబ్లీ ఉంది, ఇంకేమేం కావాలో పిల్లలకు అడగండి. మనం సీఎం గారి దగ్గర రెడీ చేసుకొని మళ్ళీ అడగదాం మనకి ఏమేం కావాలో. మనము ఆ రోజు పీలేరులోనో కలికిరిలోనో పీలేరు పెట్టింటే కూడా సరిపోయిండు. ఆ రోజు ఏమంటే పీలేరు కొంచెం పక్కా మండలం పక్కన ఉందని చెప్పి, మహల్ అయితే సెంటర్ ఉంటుందని చెప్పి, కలకడ కూడా దగ్గర ఉంటుందని చెప్పి మహల్లో పెట్టడం జరిగింది. ఆ రోజు మనం ఏమని ఎత్తితే ఆల్రెడీ మీ జూనియర్ కాలేజ్ ఉందంటారు, అది మహల్లో ఉంది నియోజకవర్గానికి అదొక సమస్య ఉంది. ఇప్పుడు అప్పుడు ఆలోచించింది కలకడ అట్లా దగ్గర ఉంటుంది, మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు, ఇట్లా మహల్ ఇట్లా పీలేరుకు దగ్గర కలికిరి దగ్గర అని అప్పుడు మహల్లో పెట్టినాము. అప్పుడే పీలేరు పెట్టేసి అప్పుడు ఎవరు మైనార్టీ నాకు గట్టిగా అడగలా పీలేరు కావాలి. అప్పుడంతా జాగాల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.